హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు అయితే మనం ఉన్నాము మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో షాప్ నెంబర్ తొమ్మిది అండి. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి మనకి ఎక్కడా కూడా బ్రాంచెస్ ఉండవు, ఓన్లీ వైష్ణవి కాంప్లెక్స్ లోనే ఒకే ఒక shop Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది. అండ్ మీరు వచ్చేసే వీడియో నెంబర్ వచ్చేసరికి నూట అరవై తొమ్మిది అండి. ఆన్లైన్ లో ఎక్కడికైనా ఫుల్ మీకైతే కొరియర్స్ అనేది ఇస్తామన్నమాట. సింగిల్ సారీ నుంచి మీరు బల్క్ గా ఎంతకైనా కూడా మీకు ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అలానే షాపును విజిట్ చేసే వాళ్ళు చక్కగా విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే మనము టూ డేస్ ఆఫరింగ్ సేల్ పెట్టాము, అది కూడా క్రిస్టమస్ ఓపెనింగ్ ఆఫరింగ్ సేల్ పెట్టామండి. ఈ రోజు ఒక వీడియో రిలీజ్ అయింది, మళ్ళీ రేపటి రోజు ఇంకో వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాము. ఈ రోజు వీడియో ఫుల్ సక్సెస్, ఎంతమంది విజిట్ చేశారో రియల్లీ హ్యాపీ అండి. అండ్ రేపు రిలీజ్ చేసే వీడియోని కూడా అండ్ మీరే సక్సెస్ చేయాలి. అండ్ ఇంకా ఎవరైనా కలెక్షన్ అనేది ఈ రోజు అందని వాళ్ళైతే రేపటి వీడియోలో అంటే ఈ రోజు చూసే వీడియోలో మీరైతే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. వెంట వెంటనే అయితే బై చేసుకోండి, ఎందుకంటే చాలా మందికి ఇవ్వలేకపోయామండి ఈ రోజు, అందుకనే చెప్తున్నాం అనమాట. అయితే ఈ రోజు స్పెషల్ ఉంది. మనము నిన్న వీడియోలో కూడా వన్ గ్రాములు బెనారసీలు పెట్టాము. ఇప్పుడు వచ్చేసరికి వన్ గ్రాము బెనారసీ రెండు కూడా మీకు మంచి ఇంకా ఇంకా the best designs వచ్చినాయి అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఎన్ని తీసుకోవాలి మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోండి. సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని కావాలంటే తీసుకోండి. ఆన్లైన్ లో సింగిల్ ఇస్తారా? ఆన్లైన్ లో సింగిల్ ఇస్తాము, చక్కగా ఇదే ప్రైస్ కి ఇస్తాం, రూపాయి కూడా ఎక్కువ అయితే ఉండదన్నమాట. అండ్ ఒక్కటే చెప్పేది, స్కిప్ చేయకండి. స్టార్టింగ్ నుంచి ఏం చెప్తున్నాము ఏం చేస్తున్నాము అనేది కొంచెం డీటెయిల్స్ మిస్ అవుతారు. ఫస్ట్ డీటెయిల్ వచ్చేసరికి ఎవరైనా మాకు పిక్స్ షేర్ చేయాలి, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోవాలంటే టీవీ టీవీలో టెలివిజన్ లోంచి కాకుండా మీ మొబైల్ స్క్రీన్ మీద నుంచే మాకైతే చేయండి. ఎందుకంటే మొబైల్ స్క్రీన్ మీద వచ్చేసరికి ఎగ్జాక్ట్ ఏ కలర్ అయితే మనం షూట్ చేస్తామో అదే కలర్ కనిపిస్తుంది. టీవీ టెలివిజన్ లో అయితే మనకి టీవీలో అయితే కొంచెం అది మనం పెట్టుకునే కలర్ మోడ్ని బట్టి కొంచెం కలర్ షేడెడ్స్ అవుతూ ఉంటే కొంచెం అది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అనమాట. And next Sunday shop open లోనే ఉంటుందా ఉంటుందండి, ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి సండే ఓపెన్ చేస్తాము. ఈ ఆఫర్ ఇంకా కంటిన్యూ వీలైతే సండే వరకు ఉంటుంది. అండ్ విజిట్ చేయండి. తర్వాత కూడా మీకు క్రిస్టమస్ చాలా దగ్గరలో ఫ్యూ డేస్ లో ఉందండి. అంత పెద్ద పండుగ ఉన్నప్పుడు ఆఫర్స్ ఆపుతామా? ఏదో ఒక ఆఫర్ ఇస్తూనే ఉంటాము, అలా వెళ్తూనే ఉంటుంది మన జర్నీ. ఇది one sixty nine video Abhaya Anjaneya cut pieces నుంచి. సో లేట్ చేయకుండా ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏంటనేది ఒక్క లుక్ అయితే వేసేద్దాము. సో మన ఫస్ట్ కలెక్షన్ అండ్ చెప్పాం కదండి వన్ గ్రామ్ అండి మనకి బెనారసి అని చెప్పేసి. అసలు
ఇది వచ్చేసి వన్ గ్రామ్ శారీ అండి.
ఓకే వన్ గ్రామ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్ అయితే మాత్రం చాలా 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 బాగుంది. అసలు ఇది ఏం చెప్పాలి, జామకాయ గ్రీన్ అండి, రియల్లీ నైస్ కలర్ విత్ మనకి వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్స్ తో అంత క్రీపర్ స్టైల్లో వీవింగ్, లక్స్ గ్రీన్ అండ్ అసలు ఫుల్ ఫుల్ వన్ గ్రామ్ అండి, చాలా బాగుంది. వార్డ్రోబ్స్ లో మనం చూసే హెవీ డిజైనరీ ప్యాటర్న్స్ లాగా ఉందండి సారీ లుక్ అయితే. ఇదంతా కూడా మనకి పళ్ళు అన్నమాట.
Blouse
blouse fully weaving తో పెద్ద పెద్ద బ్లౌజ్ విత్ మనకి జకార్డ్ అండి. సారీ అంతా ఇలా వస్తుంది అనమాట. స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి మీకు బుటా అయితే స్టార్ట్ అయిపోయిందండి. రియల్లీ రియల్లీ నైస్. చక్కగా ఫ్రిల్స్ పెట్టి చేసుకుని ఐరన్ ఫోల్డింగ్ తో మీరైతే కనుక ఈ సారీని అయితే బేరప్ చేసి ఆర్నమెంట్స్ పెట్టుకున్నారు అంటే మనం ఇచ్చే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు నమ్మండి చీర రేట్ ఇది అని చెప్పేసి మీరు అడగాలన్నమాట. అంత హెవీగా అయితే సారీ అయితే మెరిసిపోతుంది. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఒక లుక్ అయితే వేద్దాము. సో మంచి చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. భలే ఉంది వంగ పువ్వు కలర్, డిసెంబర్ ఫ్లవర్స్ అంటారు కదా ఆ కలర్ అనమాట. ఓ సిల్వర్ ప్యాటర్న్ చాలా బాగుందండి. మంచి లక్స్ గ్రీన్ కలర్. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి
Pink shade, very nice. Designs అయితే చాలా బాగున్నాయి.
కొన్ని డిజైన్స్ డబల్ వస్తున్నాయండి, ఎక్కువ శాతం ఈసారి సింగిల్సే వస్తాయి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి చామంతి గ్రీన్ కలర్ కి నిండు గులాం పింక్.
డిజైన్ మారి
ఇది మనకి కలర్ షేడ్ ఒకటే ఉన్న వీటి మీద ఉన్నటువంటి బుట్ట అయితే మనకి చేంజ్ అయింది అనమాట. మంచి ఆఫ్ వైట్ కి మనకి పైతాని మీనాగరి బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మంచి ఐస్ బ్లూ షేడ్ అండి. Really nice colours, nice designs. కేవలం ఇస్తున్నాం నాలుగు వందల తొంభై. ఒక సిల్వర్ ఓపెన్ చేద్దాం.
చేద్దాం.
ఓకే అండి, ఇది డిఫరెంట్ గా ఉంది. నేను రెడీగా పట్టుకున్నా, ఇది కూడా ఓపెన్ చేయించుకుందాం మనం. సో మంచి pink colour, oh my god చాలా బాగుంది. కేవలం ఫోర్ డబల్ నైన్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. చాలా బాగుందండి ఇది కూడా అండి. అంటే ఎలా ఉందంటే మంచి చామంతి గ్రీన్ కలర్ కి కాపర్ వీవింగ్ తో bottle green colour combination, very very traditional look అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కేవలం ఫోర్ డబల్ నైన్. ఇది మనకి బ్లౌజ్. సో నైస్ అండి. ఓన్లీ పీస్, అసలు ఎవరు తీసుకుంటారో కానీ
ఇవన్నీ కూడా అండి ఏదన్నా చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, రాకపోవచ్చు అండి. ఒక్కటి మెన్షన్ చేసి ఎందుకు చెప్తున్నా, పొర్రపాటున ఏమైనా వచ్చినా కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్తున్నాను.
కస్టమర్ ఫీల్ అవ్వకూడదండి. మనం ఫస్ట్ నుంచి చెప్తున్న మాటేనండి. కానీ ఆల్మోస్ట్ మనకి మిస్ప్రింట్స్ అవి రీచ్ అవ్వకుండా సారీ రీచ్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కానీ మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, అదైతే గమనించండి. స్కై బ్లూ, అలానే మనకి ప్యారెట్ గ్రీన్, అలానే మనకి pink colour and open pick చేసిన సారీ కలర్, ఇవన్నీ కూడా మీకు కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. సింగిల్ సారీ నుంచి మీకు ఎన్ని సారీస్ కావాలి అన్నా తీసుకోవచ్చు అనమాట. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి షాప్ నెంబర్ తొమ్మిది, వీడియో నెంబర్ నూట అరవై తొమ్మిది అండి. అండ్ ఇంకా కట్టలు ఓపెన్ చేస్తున్నాం, అవి కూడా అయితే ఒక లుక్ వేద్దాము. సో నెక్స్ట్ కలర్ మంచి గ్రీన్ అండి. ఆలివ్ గ్రీన్ కలర్ కి bottle green. So next one వచ్చేసరికి కనకాంబరం షేడ్ కి వచ్చేసరికి
వీటిల్లోవి మీకు చాలా మందికి నిన్న వీడియోలో చూసిన వాళ్ళకి అన్నా లేదని చెప్పారు, మళ్ళీ నెక్స్ట్ డే ఇచ్చారంటే పార్సిల్స్ వచ్చినాయండి.
ఓకే
కొత్త పార్సిల్స్ తెప్పించే వీడియో చేస్తున్నాను, ఎందుకంటే టూ డేస్ సేల్ అని చెప్పాం కాబట్టి కొత్త కలెక్షన్ తెప్పించి చేస్తున్నాను వీడియోస్.
బ్యూటిఫుల్ కనకాంబరం కలర్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. రండి రండి రండి. విత్ మనకి పర్పుల్ కలరు.
సో నెక్స్ట్ కలర్ మనకి వచ్చేసరికి మంచి గంధం కలర్ కి పింక్ షేడ్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఆలివ్ గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అలానే మనకి మంచి మ్యాంగో ఎల్లో షేడ్ కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. ఇదైతే కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి. మనకి వచ్చేసరికి గోల్డ్ అండ్ మనకి సిల్వర్ బార్డర్ విత్ మనకి సారీ అంతా చెక్స్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ మంచి లెమన్ ఎల్లో కలర్ కి మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో పళ్ళు. అలానే మీకు సారీ వచ్చేసరికి ఇలా అన్నమాట. వెరీ వెరీ నైస్. కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా హెవీ డిజైన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు లాంటి డిజైన్స్ అయితే కాదు. ఈ బుటాస్ అన్ని కూడా మీరు ఏదైనా పోస్టర్స్ లో అలా గమనించవచ్చు. ఈ రెండు పిక్స్ లో ఒకటి తీద్దామండి, డిఫరెంట్ గా ఉంది. కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. Guntur Vaishnavi wholesale cloth market లోని అభయాంజనేయ కట్ పీసెస్. సో చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసరికి. ఆ ఇందులో కలర్ పైన పెడతాం. సింగిల్ శారీ కూడా ఆన్లైన్ లో కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి, గమనించండి. సో అలానే మీకు ఎంత కావాలంటే అంతకి స్టాక్ అయితే ఇస్తామన్నమాట. షాపును విజిట్ చేసే వాళ్ళు కూడా చక్కగా అయితే విజిట్ చేయండి. బ్యూటిఫుల్ ఆరెంజ్ విత్ మనకు వచ్చరికి కుంకుమ రెడ్ కలర్ బార్డర్. అలానే మనకు వచ్చరికి మ్యాంగో ఆరెంజ్ కలర్ వచ్చేసరికి రాయల్ బ్లూ డబుల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇంకా స్టాక్ అయితే ఉంది. ఓపెన్ పిక్స్ అయితే ఇస్తున్నాము, కట్టలు ఓపెన్ చేస్తున్నాము. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. గంధం కలర్ కి గ్రీన్ కలరు విత్ మనకి వచ్చేసరికి మంచి డ్రాప్ డిజైన్ అండి. వెరీ వెరీ నైస్. రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. సో నైస్ అండి. ఇది కూడా మనకి పింక్ విత్ పర్పుల్. అలానే మనకి ఇది ప్యారెట్ గ్రీన్, అది మనకి లక్స్ గ్రీన్ అనమాట. కేవలం కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో ఇందులోనే స్కై బ్లూ షేడు, ఇందులోనే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ షేడు. ఇక్కడ ఇంకో కలర్ ఉంది, మంచి చిలక పచ్చ కలర్ కి బ్లూ, ట్రెడిషనల్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా నైస్ అండి. ఇది మనం ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ టైప్ కదా,
సేమ్ డిజైన్ కలర్ మారు.
ఆ గ్రీన్ లోనే మనకి పింక్ అనమాట. వెరీ నైస్ అండి. Just four double nine rupees మాత్రమే. ఇంకా ఓ నైస్, ఇక్కడే ఇంకో కలర్ ఉంది.
దాంట్లో ఇంకో కలర్ కూడా ఉంది.
ఇదిగోండి మనకి వచ్చి ఇది లైట్ అంటే పప్పాయ కలర్ అనమాట. ఓ ఇది భలే ఉంది, అంటే రేర్ కలర్, కొంచెం light grey blue combination, nice, బాగున్నాయి.
సేమ్
ఇందులో మాత్రం అసలు ఫోర్ కలర్స్ అయితే చూపించామన్నమాట. Guntur Vaishnavi wholesale cloth market లోని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఇది కూడా మనకి వచ్చరికి మంచి సిల్వర్ గ్రే కలరు. ఇది చూడండి పర్పుల్ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్, వెరీ నైస్ అండి. కొంచెం traditional look. So very very nice, బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ సో నైస్. ఇది కూడా మనకి వచ్చరికి పైతానీ బార్డర్ అయితే వచ్చిందనమాట, మీనా గారి బుట్టతో. ఇది చూడండి మనకి మంచి టొమాటో రెడ్ కలర్ కి ఆరెంజ్ షేడ్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఆలివ్ గ్రీన్, బాటిల్ గ్రీన్, మనకి త్రీ త్రీ కలర్స్ ఇదే కలర్ లో త్రీ సారీస్ అయితే వచ్చినాయండి. ఇది కూడా మనకి వచ్చరికి రెడ్ విత్ మనకి వచ్చరికి డబల్ బార్డర్ అయితే వచ్చింది. సో నైస్ అండి. ఈ బార్డర్ మనకి కంచి బార్డర్ స్టైల్లో మంచి జెరీ బుటా బార్డర్ అయితే వచ్చిందనమాట.
చాలా బాగుంది. ఇవన్నీ కూడా four double nine four double nine four double nine అండి. ఎన్ని కావాలంటే అన్ని మీరైతే తీసుకోవచ్చు. And Guntur Vaishnavi wholesale cloth market, shop పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ తొమ్మిది అండి. ఫోన్ నెంబర్ ఇస్తున్నాం, చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటుంది. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. వన్ గ్రామ్ సారీస్, బెనారసి, ఇది కూడా కాపర్ బుట్ట, మొత్తం అంతా కూడా నిండు వంకాయ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ కాపర్ బుట్ట అండి. సో ఇది కూడా చాలా బాగుందండి. పింక్ కామన్, కొంచెం పర్పుల్ షేడ్ అయితే వచ్చిందనమాట. Really really nice. So ఈ ఈ స్టైల్స్ లో ఒక కలర్ అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. ఇప్పటికి ఇలాంటి డిజైన్ త్రీ కలర్స్ అయితే వచ్చినాయి మనకి. స్కై బ్లూ, పింక్, ఎల్లో వచ్చినాయండి. సో ఇలాంటి వాటిల్లోనే మనకి వచ్చరికి ఆరెంజ్ పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఎక్కడైనా పోగులు ఎగవటం కానీ ఎక్కడైనా మైనర్ మిస్ప్రింట్ కానీ ఉంటే కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వాలి. మనమైతే ముందుగానే ఆల్మోస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేసామన్నమాట. అదైతే మీరైతే గమనించండి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. టూ పీసెస్ అయితే వచ్చినాయండి. సో ఇది మనకి కొంచెం పట్టు సారీ లుక్ వచ్చింది.
పైతాని
పైతాని కతాన్ ఫ్యాబ్రిక్ లాగా కొంచెము మంచి సాఫ్ట్ మెటీరియల్ అయితే వచ్చింది. ఇది పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందండి? ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ, చాలా నిండుగా చాలా బాగుందండి. సెల్ఫ్ వచ్చింది అనమాట. ఇది కూడా ఓపెన్ చేస్తారా?
చేస్తాను.
వెరీ నైస్ అండి. గోల్డెన్ ఎల్లో కలర్ కి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. Really nice. Four double nine rupees మాత్రమే. ఇంకా ఉన్నాయా?
ఇంకా
ఇంకా ఉన్నాయి. కలెక్షన్ తీస్తామండి. ఇదిగో కట్టలు ఓపెన్ చేస్తున్నారు. కలర్స్ కొత్త కలర్స్ ఉంటాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, చూస్తూనే ఉండండి. వీలైనంత మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మంచి ఓపెనింగ్ ఆఫర్స్ వీడియోస్ కాబట్టి కొంచెం ఎక్కువ కలెక్షన్ అయితే మీకు డిజైన్స్ కలుస్తూ ఉంటాయి. బయటకు వెళ్తే ఏంటంటే ఈ రేటు ఇవ్వరు, ఇన్ని డిజైన్స్ చూపించరు ఈ ప్రైజెస్ కి. మంచి blue and royal blue shade అనమాట. సో ఇది కూడా చూడండి, గ్రీన్ విత్ రెడ్ కలర్ చాలా బాగుంది. గ్రీన్ కూడా ప్లెజెంట్ గా. ఇది వచ్చేసరికి మనకి black with red colour Pochampally style అండి. ఇందాక ఇది ఇలాంటిది ఓపెన్ చేసాం. ఇది బెనారసి, మొత్తం బెనారసి వీవింగ్ అనమాట. సో పర్పుల్ విత్ మనకి వచ్చరికి లావెండర్, ఎల్లో విత్ మనకి లక్స్ గ్రీన్. ఈ ఈ డిజైన్ ఇందాక ఓపెన్ చేసా కానీ ఈ కలర్ రాలేదు. సో రియల్ ఇది కూడా బాగుందండి. కాపర్ కి మనకి పర్పుల్ వచ్చింది. So nice. So మన గుంటూరు
ఓపెన్ చేసిన శారీకి ఎప్పుడు కూడా అండి మీరు పళ్ళు వైపు బ్లౌజ్ వైపు పెట్టద్దు పిక్స్. చాలా మంది నిన్న పిక్స్ పళ్ళుతో పెడుతున్నారు. ఇలా మీరు పళ్ళునో బ్లౌజో టిక్ చేస్తే అది ఏ శారీనో మాకు తెలియదండి.
కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. సారీ ఇలా పెట్టండి, ఇది ఇది బెటర్ ఆల్మోస్ట్ గబాల్నా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి.
ఇలా శారీ డిజైనే పెట్టండి.
కాబట్టి ఇలానే ట్రై చేయండి. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. లైట్ బేబీ పింక్, నేను వేసే సారీ చాలా మంచి bright combination. Baby pink with మనకి నిండు డ్రాగన్ ఫ్రూట్ కలరు, ఎక్స్ట్రాడనరీగా ఉంది డిజైన్ అయితే మాత్రం. ఇది కూడా మనకి గోల్డెన్ ఆరెంజ్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయ, నాకెందుకు మనం ట్రై చేసినంత వరకు ఓపెన్ చేసి చూద్దామండి ఈ శారీని. నైస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వెరీ వెరీ నైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. చాలా గ్రాండ్ డిజైన్స్ కూడా మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సింగిల్ కూడా అయితే బై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చూద్దాము. సో నెక్స్ట్ మంచి మనకి మెజంతా కలర్ కి green and navy blue with మనకి పింక్, పోచంపల్లి స్టైల్. ఇది పర్పుల్ కలరు. ఇది కూడా మనకి పైతాని అండి. పైథానీ కూడా ఒకటి తీద్దామండి. సో చూసారు కదండి, పైతాని ఓపెన్ చేస్తే ఎంత బాగుందో, అందుకే పైతాని కూడా ఒకటి ఓపెన్ చేద్దామని డిసైడ్ అయ్యాము. ఇదిగోండి పళ్ళు అండ్ హ్యాండ్స్ బార్డర్ అనమాట. సాఫ్ట్ గా ఉందండి మెటీరియల్. అసలు అంటే ఏంటంటే గట్టిగా గరుకుగా అయితే లేదనమాట, చాలా హెవీగా ఉంది. ఇలా మనకి బుట్ట ఆల్ ఓవర్ వస్తే సారీస్ ఏంటంటే కొంచెం ఫొటోస్ వీడియోస్ చాలా లుక్ అయితే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది. నిన్న స్టాక్ పెట్టాం, వీడియో అయిపోయింది. మళ్ళీ ఈ రోజు వీడియో తీస్తున్నాం. నాకు తెలిసి ఇవి కూడా చాలా అసలు ఏంటంటే నిన్నటి వీడియోలో అందని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఏదేమైనా తొందరగా ఆర్డర్ పెట్టుకుంది. ఇది మనకి multi colour with blue colour border. ఇవి ఒకటే లాంటివి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టెన్ పీసెస్ అయితే వచ్చినాయి అనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం. ఈసారి పట్టు సారీస్ అదిరిపోయింది అసలు కలెక్షన్ అనేది, డిజైన్స్ అనేది. So next one next one ఇది కూడా చాలా బాగుందండి. మెజంతా కలర్ కి వచ్చేసరికి బ్లూ కలర్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా టెంపుల్ స్టైల్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా డిసెంబర్ ఫ్లవర్ కలర్ కి వచ్చేసరికి మనకి డ్రాగన్ ఫ్రూట్ కలర్ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్ కలర్, మొత్తం అంతా కూడా బుటాస్ అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి. సో ఇలాంటివి బాగా ట్రెండ్ ఇప్పుడు, బాగా క్రేజ్ అసలు, చాలా మంది ఇష్టపడుతున్నారు. చాలా మంది బ్రైడల్ వేర్ గా ఎక్కువ మంది ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కూడా కొనుక్కుంటూ ఉంటారు. కొంచెం మనకి అందుబాటు ప్రైస్ లో వస్తున్నాయి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇలాంటి డిజైన్స్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. ఓ my God, ఇదేంటండి కలర్ భలే ఉంది, ఇది ఓపెన్ చేద్దామండి.
చేద్దాం.
ఆరెంజ్ విత్ గ్రీన్, అది మొత్తం అంతా కూడా అంటే బుట్ట గ్యాప్ అనేది లేకుండా మెరిసిపోతుందండి. బ్రైడల్ కి కూడా యూజ్ చేసేటట్టుగా అయితే ఉందన్నమాట. Really really nice. And next ఒక బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి ఎలా చెప్పాలంటే కనకాంబరం షేడ్ లైట్ విత్ మనకి గ్రీన్ బార్డర్, మధ్యలో వచ్చేసరికి అంతా కూడా రాయల్ బ్లూ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది ఈ ప్యాటర్న్స్. ఆల్ కలర్స్ మనకుండే ఇండియన్ ట్రెడిషనల్ ఎయిట్ కలర్స్ లో ఇదైతే మనకి కవర్ అయిన ఈ డిజైన్. ఇది ఇప్పుడే మనం ఓపెన్ చేసాం పైతాని, సారీ బెనారసి, చాలా బాగుంది. ఇవైతే మాత్రం అండి బయటంతా కూడా పన్నెండు వందల యాభై అలా ఉంది. మా సిస్టర్ కూడా గృహప్రవేశానికి
ఇప్పుడు పొద్దున్న నుంచి అడిగిన వాళ్ళకి నేను చాలా మందికి లేదని చెప్పానండి. మళ్ళీ ఉంది అంటే కలెక్షన్ ఇప్పుడే వచ్చింది, అది కొంచెం గమనించండి.
ఓకే మా సిస్టర్ వాళ్ళ గృహప్రవేశం లైవ్ మేము చేసినప్పుడు కూడా ఈ సారీస్ ఫొటోస్ పెట్టాము.
ఎందుకంటే చాలా మందికి లేదని చెప్పేది అందుకే.
Twelve hundred and fifty rupees తను బై చేసింది. మనం ఇస్తున్నాం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఇది కూడా చూడండి, లక్స్ గ్రీన్ విత్ మనకి sea green colour, really nice design అయితే, అంటే కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉందండి. కొన్ని లైట్ కలర్స్ కూడా ఏంటంటే చాలా డామినేటింగ్ గా ఉంటాయి ఫంక్షన్ అపీరియన్స్ కి. మంచి ఆర్నమెంట్స్ పెట్టుకొని చాలా నీట్ గా సారీ కనుక మనము అంటే బేరప్ చేస్తే మాత్రం లుక్ భలే. ఇది కూడా చాలా బాగుందండి. ఐస్ బ్లూ షేడ్ కి మనకి పర్పుల్ షేడ్ అనమాట. Really nice.
సో రియల్లీ నైస్ అనుకున్న అంటే శారీస్ బరువు కూడా ఏమంత పెద్ద ఎక్కువేం లేవండి, మోయినంగానే ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం ఇలాంటి స్టైల్లోనే ఇంకొక శారీ కూడా ఉంది, గాజు అన్న గ్రీన్ కలరు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇవన్నీ కూడా మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ కలర్ ఒకటైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. మంచి మనకి పర్పుల్ బ్లూ కలర్ కి మెరూన్ రెడ్ కలర్ అన్నమాట. ఇది పళ్ళు. సో నెక్స్ట్ బ్లౌజ్ చూద్దామండి. సో ఇంకొక హెవీ శారీ కూడా మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇచ్చామండి. వెరీ డార్క్ గాజు వన్న గ్రీన్ కలర్ కి ఆలివ్ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. అంటే నాచు గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వస్తుంది. సో బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ సారీస్ అయితే ప్రెసెంట్ అయితే మీకైతే ఓపెన్ పిక్స్ అయితే ఇచ్చేసామండి. ఇంకా కలెక్షన్ ఉంది కానీ ఇవి రిపీటెడ్ కలర్స్ అయితే ఉంటాయి ఆల్మోస్ట్. వీలైనంత వరకు వీలైనంత వరకు ఆర్డర్ అనేది స్పీడ్ గా ప్లేస్ చేసుకోండి. అది ఆన్లైన్ లో కావచ్చు, షాప్ ను విజిట్ చేసినారే ఇద్దరికి ఒకటే ప్రైస్. ఎవరికి ఎన్ని సారీస్ కావాలి అన్నా కూడా అన్లిమిటెడ్ గా అయితే ఉంది, ఇచ్చేస్తాము. కానీ వీలైనంత ఫాస్ట్ గా అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము అండి. మనకి క్రిస్టమస్ కలెక్షన్ అనమాట. ఆఫ్ వైట్ అంటే మిల్కీ వైట్ కలర్, పాలమీగడ లాంటి కలర్ అనమాట. ప్యూర్ వైట్ అయితే కాదు, ఆఫ్ వైట్ కూడా కాదు. విత్ మనకి వచ్చేసరికి ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది. అండ్ మనకంటే లెనిన్ అండ్ మనకి సాఫ్ట్ పట్టు అయితే వస్తుంది అనమాట. విత్ మనకి ఇదంతా కూడా గద్వాల్ వీవింగ్ అండి. మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తే మనకి మీనాగారి బుటాస్ ఫుల్ సారీ అంతా చూపిద్దాం. ఇట్లా బ్యాక్ అంతా వైషు పట్టుకో చూడండి.
ఓకే.
మనకి ఒరిజినల్ వైపు ఫ్లవర్ ఎలా అయితే మనకి కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ థ్రెడ్డింగ్ అంత నీట్ గా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి ఓవరాల్ లుక్.
సూపర్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనము ఇంకా వీటిలో
దీంట్లో మామూలుగా అయితే సిక్స్ మీటర్స్ వస్తుంది శారీ. ఇది శారీ విత్ బ్లౌజ్ పక్కా సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది.
సో కొంచెం మెజర్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక రెండు కుచ్చులు ఎక్కువ అయితే పడతాయి, గమనించండి. ఇదే ఆఫ్ వైట్ లో డిజైన్స్ కలవకుండా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ప్రతిదీ ఓపెన్ పిక్ ఇస్తాము, గమనించండి. ఇవన్నీ కూడా కొంచెం షోరూమ్ కి వెళ్తే మనకి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంటాయి. ఇవి మనకి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. క్రిస్టమస్ స్పెషల్ లో నార్మల్ రెగ్యులర్ సిల్క్ శారీస్ కాకుండా కొంచెం స్పెషల్ అనమాట. ఇది మీకు ఇన్నర్ శారీ అంతా కూడా లక్ష బుట్ట స్టైల్లో మనకి థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. అలానే మనకి ఇదంతా కూడా పళ్ళు మొత్తం వీవింగేనండి. ఇదంతా కూడా వీవింగే. కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్. అండ్ ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తున్నాము. అండ్ మనకి off white gold colour common. Next వచ్చేసరికి మనకి నిండు వంకాయ కలర్ తో మనకి కొద్దిగా హైలైట్ చేశారు. చూసారు కదా, ప్రతి సారీకి బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇందులోనే మనకి నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. కనకాంబరం షేడ్ అయితే వచ్చింది అనమాట, ఆరెంజ్ కనకాంబరం షేడ్. అండ్ మీరు చక్కగా ఫొటోస్ తీసి హ్యాపీగా, ఇక్కడ లోకల్ వాళ్ళే కాదండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి మీరు మన వీడియో వాచ్ చేసినా, ఏ ప్లేస్ నుంచి వాచ్ చేసినా అక్కడికి మనమైతే సారీస్ అనేది పంపిస్తాము. అది పోస్టల్ అన్ని రకాల మనకి కొరియర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ కలెక్షన్ చూడండి, ఇది మళ్ళీ మనకి డిజైన్ మారింది. కిందంతా కూడా మనకి డబల్ మనకి మెరూన్ తో హైలైట్ చేశారు. అండ్ మనకి ఇది చెక్స్ అండ్ థ్రెడ్ వీవింగ్, పళ్ళు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్ లోకి వెళ్ళిపోదాము. చాలా చాలా స్పెషల్ డిజైన్స్ అండి. వైట్ లో మాత్రం అంటే రెగ్యులర్ సిరోస్కి స్టోన్ ఉండడం, సిల్క్, my God ఇది కూడా చాలా బాగుంది. ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి, బార్డర్ పళ్ళు సూపర్ ఉందన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి హాఫ్ వైట్ లో ఏమి ఇవ్వబోతున్నాం, ఏదైనా బై చేసుకోండి, ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. బార్డర్ స్టైల్ చాలా బాగుంది, గోల్డ్ తో బార్డర్ స్టైల్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో పళ్ళు కూడా వెరీ నైస్ అనమాట. ఆల్మోస్ట్ ఆఫ్ వైట్ లో ఒక పది డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మామూలు టేస్ట్ అయితే కాదండి, కొంచెం హెవీ ప్రైజెస్ అయితే ఉంటాయి. కానీ మనం ఇస్తున్నాం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మన Guntur Vaishnavi wholesale cloth market లోని Abhaya Anjaneya cut pieces shop number nine A A block లో షాప్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ కొంచెం బుటా అనేది ఎక్కువ వచ్చింది, గ్రీన్ కలర్ తో మనకి హైలైట్ చేశారు గోల్డ్ తర్వాత. సో రియల్లీ నైస్ అండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. షాప్ కి వచ్చే వాళ్ళు వచ్చేసేయండి. సండే కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, pure digital georgette. Pure digital georgette మనకి కంప్లీట్ గా big border, cut border and మనకి వచ్చేసరికి అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందనమాట. సో కలీ థ్రెడ్ వర్క్ అండి. అండ్ డిజిటలే మనకి వచ్చేసరికి almost five hundred five fifty ఉంది. అండ్ డిజిటల్ లో హెవీ క్వాలిటీ వచ్చి మళ్ళీ మీకు బార్డర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తే సెవెన్ ఫిఫ్టీ హోల్సేల్ ప్రైస్ మనకి ఇవి సెట్లు అయితే అమ్ముతున్నారండి. కానీ ఒక సర్ప్రైజ్ ప్రైస్ అయితే అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీకైతే అందిస్తాం. ముందు వీటిలో డిజైన్స్ బ్లౌజ్ కంప్లీట్ గా బ్లౌజ్ అనేది టర్న్ చేద్దాం.
బ్లౌజ్ కొంచెం
ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. సో నెక్స్ట్ ఇది మనకి పర్పుల్ విత్ అంటే అంటే ఆనియన్ పింక్ కలర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం. ఆర్మీ గ్రీన్ కలర్ కి క్రీమ్ కలర్ కాంబినేషన్. ఏ కలర్ ఎలా ఉంది, ఏ డిజైన్ ఎలా ఉంది అనేది చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. శారీ పట్టుకుంటే కూడా జారిపోయిద్దా అన్నంత హెవీ క్వాలిటీ అయితే ఇచ్చారు. బార్డర్ అంతా కూడా థ్రెడ్ బార్డర్ అండి. ఇది మనకి డిజైన్ అయితే సెకండ్ డిజైన్ ఇలా వచ్చింది. ఇవి ఒక సర్ప్రైజ్ ఉంది, ఈ డిజైన్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ డిజైన్ కి ఎన్ని కావాలి అన్నా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. ఈ డిజైన్ కి ఎన్ని కావాలి అన్నా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. నిండు డిసెంబర్ ఫ్లవర్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. ఇదే ఫ్లవర్ డిజిటల్ కి ఎన్ని సారీస్ కావాలి అన్నా మీకు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఒక మెస్మరైజింగ్ ప్రైస్ అయితే ఉంటుందండి. హోల్సేల్ కన్నా ఒక రెండు వందల రూపాయలు తక్కువ ప్రైస్ కి అయితే ఈ సారీ ఇవ్వబోతున్నాము. నేను ప్రైస్ ఇంకా రివీల్ చేయలా, ఇంకా కొన్ని చూసి అయితే రివీల్ చేస్తాను. నిండు మెహందీ గ్రీన్ కలర్ కి చామంతి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. Really nice. And next colour ఏంటంటే one two three four designs. ఇది fifth one. Ice blue colour కి Lux green shade, very very nice. So next one వచ్చేసరికి గ్రే విత్ మనకి వచ్చేసరికి లావెండర్. ఇది కూడా వెరీ నైస్ అండి, బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం.
సో మళ్ళీ ఇంకొకసారి సిక్స్ చూసారు కదా, ఫస్ట్ డిజైన్ తులసి ఇంకోసారి capture. One, second one, third, second, third one, fourth one, fourth one, fifth one, sixth. Okay, so ఇప్పుడు ఇవి మీకు చెప్పాం కదండి అన్లిమిటెడ్ అని చెప్పేసి. ఇప్పుడు మీకు కలెక్షన్ ఎంత ఉన్నాయనేది కూడా చూపిస్తాము. ఏ కలర్ కి ఎన్ని కలర్స్ కావాలన్నా ఎన్ని డిజైన్స్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ బయట మనకు వచ్చేసరికి ఆల్మోస్ట్ చాలా ప్రైస్ అయితే ఉంది, సెవెన్ ఫార్టీ నైన్. మన ఛానల్లో మీరు వెళ్ళి చూడొచ్చు, గ్యారంటీ ఇది మాత్రం. ఇప్పుడు ఇస్తున్నాము కేవలం కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇంత హెవీ వర్క్ బార్డర్ బయట ఎక్కడ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇలా మీరు పిక్ తీసుకొని ఆన్లైన్ లో ప్రైజెస్ మీరు వెరిఫై చేసుకున్నా మీకైతే అర్థమవుతుంది. జస్ట్ ఫైవ్ ఫార్టీ నైన్ అండి, రియల్లీ అమేజింగ్ ప్రైస్ ఇదైతే మాత్రం. సింగిల్ సారీ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, విజిట్ చేసి తీసుకోవచ్చు. ఆన్లైన్ లో ఏ మూ అంటే ఏ మారుమూల ఉన్న గ్రామంలో నుంచైనా మా దగ్గర ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అన్ని రకాల కొరియర్ సర్వీసులు అయితే మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట అరవై తొమ్మిదో వీడియో అయితే వాచ్ చేశారు. షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది అండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ చాలా త్వరగా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.